హీరోయిన్ కళ్యాణి ఈమె ఒకప్పటి స్టార్ సెలబ్రిటీస్లో ఒకరు. హోమ్లీ క్యారెక్టర్లో మొదట మనకు గుర్తొచ్చే హీరోయిన్ సౌందర్య గారు. ఆమె తర్వాత స్నేహ కళ్యాణి గారే వస్తారు. వారు నటించే మూవీస్లో అతిగా ఎక్స్పోజ్ చేయకుండా ఎక్కువగా చీరకట్టులోనే కనిపిస్తారు ఈ హీరోయిన్స్. అలా చీరకట్టులోనే ఎక్కువ సినిమాలు నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు పొందారు కళ్యాణి. ఆ తర్వాత డైరెక్టర్ సూర్యకిరణ్ గారిని ప్రేమ వివాహం చేసుకొని ఆర్థిక ఇబ్బందులు రావడంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. అయితే రీసెంట్గా సూర్యకిరణ్ గారు అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు. అసలు కళ్యాణి సూర్యకిరణ్ మధ్య గొడవలు ఎందుకు వచ్చాయి? వీరిద్దరు విడిపోవడానికి కారణం ఎవరు? అసలు కళ్యాణి వల్లే సూర్యకిరణ్ మరణించారా వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో చూసే ముందు నేను మీ దగ్గర నుంచి ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇది చాలా మందికి సజెస్ట్ చేయబడుతుంది. ముందుగా సూర్యకిరణ్ గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యకిరణ్ ఈయన అసలు పేరు సురేష్. ఈయన సెప్టెంబర్ ఆరు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చెన్నైలో జన్మించారు. ఇతనికి ఒక చెల్లి కూడా ఉంది. ఈమె ఎవరో కాదు, సీరియల్ యాక్టర్ సుజిత. ఈమె కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా అనేక సినిమాల్లో నటించారు. సూర్యకిరణ్ గారికి చిన్నతనంలో వారి ఫ్యామిలీ ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉండటంతో తన తండ్రి వీరిని చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం చేయాలని భావించారు. అలా మలయాళం మూవీస్లో ఆఫర్స్ కోసం వెతకగా సూర్యకిరణ్ గారికి రజనీకాంత్ గారి మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఛాన్స్ వచ్చింది. ఆ మూవీ అప్పట్లో సూపర్ హిట్ కాగా సూర్యకిరణ్ గారికి వరుసగా చైల్డ్ క్యారెక్టర్లో నటించడానికి ఆఫర్స్ రావడంతో బిజీ ఆర్టిస్ట్గా తన సత్తా చాటారు. అలా మలయాళం మూవీస్లో బిజీగా ఉంటూనే తెలుగులో చిరంజీవి గారి రాక్షసుడు మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత తెలుగులో సంకీర్తన, దొంగమొగుడు, కొండవీటి దొంగ వంటి సినిమాల్లో నటించారు. అలా తెలుగులో కూడా గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. సూర్యకిరణ్ గారు తన చిన్నతనంలోనే చైల్డ్ ఆర్టిస్ట్గా తమిళ, తెలుగు, మలయాళ, కన్నడ, హిందీ వంటి పలు భాషల్లో మొత్తం రెండు వందల పైగా మూవీస్లో నటించారు. అలా క్రమక్రమంగా సూర్యకిరణ్ గారికి టీనేజ్ వచ్చేసరికి హీరో కావాలనే కోరిక బలంగా నాటుకుపోవడంతో ఎలాగైనా హీరో కావాలని ట్రై చేశారు. కానీ అతడి బాడీ లాంగ్వేజ్ హీరోగా సెట్ కాకపోవడంతో అతనికి ఎవరు ఛాన్స్ ఇచ్చేవారు కాదు. దాంతో నేను ఒకరిని ఛాన్స్లు అడగటం ఏంటి అని భావించి నేనే డైరెక్టర్గా మారి అనేక మందికి ఛాన్సులు ఇస్తానని చెప్పి హీరో అవ్వాలని కోరికను చంపుకొని డైరెక్టర్గా మారారు. అలా డైరెక్టర్గా మారి ఛాన్స్ ఇవ్వమని అనేక మంది ప్రొడ్యూసర్స్ని అడగగా సూర్యకిరణ్ కొత్త డైరెక్టర్ అవడంతో ఎవరు ఛాన్సులు ఇచ్చేవారు కాదు. దాంతో తెలుగులో ట్రై చేయగా అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన సత్యం మూవీకి డైరెక్టర్గా ఛాన్స్ వచ్చింది. ఈ మూవీ సైలెంట్ హిట్ కొట్టడంతో సూర్యకిరణ్ గారికి వరుసగా ఆఫర్లు అయితే వచ్చాయి. ఆ తర్వాత సుమంత్ గారు తన నెక్స్ట్ మూవీ ధనా ఫిఫ్టీ వన్ కూడా సూర్యకిరణ్నే డైరెక్ట్ చేయమని కోరగా ఆయన ఆ సినిమాని డైరెక్ట్ చేశారు. కానీ ఆ మూవీ పెద్ద డిజాస్టర్గా నిలిచింది. ఇదిలా ఉండగా ఈ టైంలోనే సూర్యకిరణ్ జీవితంలో వెలుగుతో పాటు విషాదం కూడా నిండిందనే చెప్పాలి. అదేంటంటే ఆ మూవీ టైంలోనే హీరోయిన్ కళ్యాణి గారితో సూర్యకిరణ్కి పరిచయం ఏర్పడింది. అది ఎలాగంటే సూర్యకిరణ్ గారు డైరెక్ట్ చేసిన ధనా ఫిఫ్టీ వన్ నిర్మాత పెదబాబు మూవీని కూడా నిర్మించారు. అలా ధనా ఫిఫ్టీ వన్ మూవీకి డైరెక్టర్గా పనిచేస్తూ నిర్మాతను కలవడం కోసం పెదబాబు సెట్కి సూర్యకిరణ్ వెళ్ళడం, ఆ మూవీలో జగపతి బాబు గారికి జోడీగా కళ్యాణి నటించడంతో అలా సూర్యకిరణ్ తరచూ వెళ్లడంతో వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమకు దారితీసింది. అలా సూర్యకిరణ్ కళ్యాణి గారు ప్రేమలో పడడం జరిగింది. అప్పటికే సూర్యకిరణ్ సత్యం మూవీతో మంచి హిట్ అందుకోవడంతో స్టార్ డైరెక్టర్గా ఎదుగుతాడని భావించిన కళ్యాణి అతన్ని మ్యారేజ్ చేసుకోవాలని భావించారు. కానీ కానీ సూర్యకిరణ్కి డైరెక్టర్గా పెద్ద అవకాశాలు రాకపోవడంతో, వచ్చిన అవకాశాలతో కూడా సక్సెస్ కాకపోవడంతో వీరు ఆర్థిక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ టైంలో కళ్యాణి సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేయాలని భావించి జగపతి బాబు గారితో సన్నిహితం పెంచుకున్నారు. అది నచ్చిన సూర్యకిరణ్ కళ్యాణితో గొడవ పడడం జరిగింది. అసలు జగపతి బాబు గారు వీరిద్దరి గొడవలు జరుగుతున్న టైంలో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు, కళ్యాణి గారికి ఎందుకు సినిమా అవకాశాలు ఇప్పించారో ఇప్పుడు తెలుసుకుందాం. హీరోయిన్ కళ్యాణి, ఈమె అసలు పేరు కావేరి. ఈమె నైన్టీన్ సెవెంటీ నైన్ ఫిబ్రవరి ఫైవ్న కేరళలో జన్మించారు. ఈమె తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయీ, తల్లి హౌస్ వైఫ్. ఈమెకు ఒక బ్రదర్ మరియు సిస్టర్ ఉన్నారు. ఈమె తండ్రి ఉద్యోగరీత్యా కేరళలోని తిరువల్ల నుంచి త్రివేంద్రానికి షిఫ్ట్ అయ్యారు. అలా కళ్యాణి స్కూలింగ్ మొత్తం కూడా త్రివేంద్రంలోనే జరిగింది. కళ్యాణికి చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్ అంటే చాలా ఇష్టం. దాంతో తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా క్లాసికల్ డాన్స్ నేర్పించారు. అలా కళ్యాణి క్లాసికల్ డాన్స్ నేర్చుకునే సమయంలో చైల్డ్ ఆర్టిస్ట్ కోసం డైరెక్టర్లు కళ్యాణి డాన్స్ స్కూల్కి వెళ్ళడం, అక్కడ కళ్యాణి డాన్స్ యాక్టింగ్ నచ్చి ఆమెని మలయాళ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ చేశారు. అలా కళ్యాణి మొదట మలయాళ మూవీ ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగ ప్రవేశం చేసింది. ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా మలయాళంలో మంచి గుర్తింపునైతే తెచ్చుకుంది. ఆ తర్వాత టీనేజ్ రాగానే సిస్టర్ పాత్రలు, రెండు పాత్రల్లో నటించి మెప్పించింది. తర్వాత హీరోయిన్గా కూడా ఛాన్స్ రావడంతో ఇక కళ్యాణి వెనుతిరిగి చూసే పరిస్థితి రాలేదు. అలా మలయాళంలో అనేక మంది స్టార్ హీరోలతో కలిసి నటించి మంచి గుర్తింపునైతే తెచ్చుకుంది. దాంతో కళ్యాణికి ఇతర భాషల్లో కూడా హీరోయిన్గా ఛాన్స్ అయితే రావడంతో కొన్ని తమిళ మూవీల్లో కూడా నటించారు. కానీ కళ్యాణి తమిళ మూవీల్లో సెకండ్ హీరోయిన్ ఛాన్స్లే వచ్చేవి. దానికి కారణం కళ్యాణి ఎక్కువగా ఎక్స్పోజింగ్ చేయకపోవడం వల్ల అందరూ సెకండ్ హీరోయిన్గానే ఛాన్స్ ఇచ్చేవారు. ఆ తర్వాత తెలుగులో రాజశేఖర్ గారి శేషు మూవీ కోసం హీరోయిన్స్ని వెతుకుతున్న సమయంలో జీవిత రాజశేఖర్కి కళ్యాణి లుక్స్ నచ్చి ఆమెను మూవీలో హీరోయిన్గా తీసుకోవడం జరిగింది. రెండు వేల రెండులో వచ్చిన ఈ మూవీ ఆశించినంత విజయం సాధించలేకపోయింది. ఆ తర్వాత రవితేజ గారికి జోడీగా అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు మూవీలో నటించడం జరిగింది. ఈ మూవీ హిట్ అవడంతో కళ్యాణికి వరుస ఆఫర్లు వచ్చినా ఆమె ఎక్కువగా ఎక్స్పోజింగ్ చేయడానికి ఇష్టపడకపోవడంతో అన్ని సెకండ్ హీరోయిన్ ఛాన్స్లే వచ్చాయి. దాంతో వచ్చిన అన్ని అవకాశాల్లో నటించి ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరయ్యారు. కానీ మెయిన్ హీరోయిన్గా ఛాన్స్ అయితే రాలేదు. ఆ తర్వాత జగపతి బాబు గారి కబడ్డీ కబడ్డీ మూవీలో హోమ్లీ క్యారెక్టర్లో కనిపించే ఒక హీరోయిన్ కోసం వెతుకుతూ ఉండగా కళ్యాణి గారికి ఆ ఛాన్స్ రావడం జరిగింది. ఆ మూవీ హిట్ కావడంతో ఇక కళ్యాణి గారు ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. సినిమాల్లో సక్సెస్ కావాలి అంటే స్టార్ హీరో సపోర్ట్ అయినా కావాలి, లేదా ఎక్స్పోజింగ్ అయినా చేయాలి. కాబట్టి హీరోతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే బెస్ట్ అని చెప్పి జగపతి బాబు గారితో సన్నిహితం పెంచుకొని అతనితో డేట్ చేయసాగింది. ఆ తర్వాతే కళ్యాణి గారికి జగపతి బాబు గారి అన్ని మూవీస్లో కూడా మెయిన్ హీరోయిన్గా ఛాన్స్ అయితే వచ్చింది. అలా జగపతి బాబు గారితో వరుసగా సినిమాలు తీస్తున్న టైంలో వీరిద్దరి మధ్య ఏదో ఉందని మీడియాలో బాగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత క్రమక్రమంగా జగపతి బాబు గారికి కూడా హీరోగా ఛాన్సులు తగ్గడంతో విలన్గా నటించడం స్టార్ట్ చేశారు. దాంతో కళ్యాణి గారికి అవకాశాలు కొంత తగ్గాయని చెప్పాలి. ఇక అదే టైంలో స్టార్ డైరెక్టర్గా పరిచయమైన సూర్యకిరణ్ గారిని మ్యారేజ్ చేసుకుంటే ఈమె లైఫ్ సెటిల్ అయిపోతుందని భావించారు. అలా సూర్యకిరణ్ గారిని రెండు వేల ఐదు మేలో మ్యారేజ్ చేసుకున్నారు. కానీ ఆమె అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్లుగా సూర్యకిరణ్ గారు డైరెక్ట్ చేసిన అన్ని మూవీలు కూడా అటర్ ఫ్లాప్గా నిలిచాయి. దాంతో ఆయనకి అవకాశాలు తగ్గాయని చెప్పాలి. అలా సూర్యకిరణ్ గారికి చేతిలో అవకాశాలు లేక ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అంతటి
అంతటితో ఆగకుండా సూర్యకిరణ్ గారు ఆయనకున్న ఓవర్ కాన్ఫిడెన్స్తో కళ్యాణి గారిని నేను ఒక మూవీకి డైరెక్ట్ చేస్తాను, ఆ మూవీకి నువ్వు ప్రొడ్యూస్ చేయమని కోరారు. దాంతో చాప్టర్ సిక్స్ అనే మూవీకి డైరెక్ట్ చేయగా ఆ మూవీ పెద్ద డిజాస్టర్గా నిలవడంతో కళ్యాణి ప్రొడ్యూసర్గా పెట్టిన మనీ మొత్తం లాస్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అంతటితో
అంతటితో ఆగకుండా నజరానా అనే మూవీకి కూడా కళ్యాణి గారు ప్రొడ్యూస్ చేయడం, ఆ మూవీకి సూర్యకిరణే డైరెక్ట్ చేయడం జరిగింది. కానీ ఆ మూవీ వచ్చిందని ఎవరికి కూడా తెలియదు. అలా కళ్యాణి గారు తన భర్తను అతిగా నమ్మి తను ప్రొడ్యూస్ చేసిన మనీ మొత్తం కూడా పోగొట్టుకోవడంతో ఇక వీరికి ఆర్థిక ఇబ్బందులు ఎదురై అప్పుల పాలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా ఆర్థిక ఇబ్బందుల కారణంగా కొన్ని సపోర్టింగ్ రోల్స్లో కూడా నటించారు కళ్యాణి గారు. అలా వచ్చిన ఆ మనీతోనే వీరిద్దరు జీవనం గడిపేవారు. ఆ డబ్బు కూడా సరిపోకపోవడంతో కళ్యాణి గారు కొన్ని సీరియల్స్లో కూడా నటించారు. కానీ ఆ సీరియల్స్ మధ్యలోనే ఆగిపోవడం, తన భర్త ఖాళీగా ఉండటంతో ఇక గొడవలు ఎక్కువయ్యి మనస్పర్ధల కారణంగా వీరిద్దరు విడిపోవడం జరిగింది. ఇది ఇలా ఉండగా ఆర్థిక ఇబ్బందుల కారణంగా కళ్యాణి గారు సపోర్టింగ్ రోల్ చేస్తున్న సమయంలో జగపతి బాబు గారు ఆమెకు అండగా నిలిచి కొన్ని అవకాశాలు ఇప్పించారని తెలుస్తుంది. దాంతో సూర్యకిరణ్కి అది నచ్చక ఆమెతో తరచూ గొడవ పడడం, అందువల్ల ఆమె సీరియల్స్లో కూడా నటించడం మానేశారని తెలుస్తుంది. దీనివల్ల కూడా వీరిద్దరు విడిపోయారని టాక్ అయితే నడుస్తుంది. అలా కళ్యాణి సూర్యకిరణ్లు తమ పదిహేనేళ్ల వివాహ బంధానికి హీరో జగపతి బాబు గారి వల్లే పులి స్టాప్ పడిందని చెప్పాలి. అలా ఈ జంట విడిపోయిన తర్వాత సూర్యకిరణ్ గారు బాగా డిప్రెషన్కు లోనయ్యి మద్యానికి బానిసై కిడ్నీలో ఇన్ఫెక్షన్ వచ్చినా లెక్క చేయకుండా బాగా మద్యం సేవించి పచ్చకామెర్లు వచ్చి చనిపోయారు.